phonepe లో Primary Bank account ఎందుకు చేంజ్ చేయాలి అంటే, మీరు phonepe లో నాలుగైదు బ్యాంక్ అకౌంట్లు యాడ్ చేశారు. అందులో మీ mobile నెంబర్కి ఎవరైనా మనీ సెండ్ చేసేటప్పుడు మీకు S B I, H D F C, I C I C I, P N B banks లో అకౌంట్స్ ఉన్నాయి అనుకుందాం. అందులో ప్రైమరీగా ఎస్బీఐని సెలెక్ట్ చేశారు అనుకోండి. అప్పుడేమవుతుందంటే మీ mobile నెంబర్కి phonepe ద్వారా మనీ సెండ్ చేసేటప్పుడు మీ ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ సెలెక్ట్ అయి ఉంటుంది కాబట్టి ప్రైమరీగా ఆ అకౌంట్కి మనీ క్రెడిట్ అవుతుంది. అలా కాకుండా వేరే బ్యాంక్ అకౌంట్ ఇంకేదైనా మీరు ప్రైమరీగా సెలెక్ట్ చేయాలి అంటే దానికోసం phonepe యాప్ని ఓపెన్ చేసి ఇక్కడ మీరు ప్రొఫైల్ సెక్షన్లోకి వెళ్తే అక్కడ మీకు Q R codes and U P I I Ds అని కనిపిస్తుంది కదా. ఇక్కడ ఏ క్యూఆర్ కోడ్ కావాలంటే ఆ క్యూఆర్ కోడ్ని సెండర్కి సెండ్ చేసి మనీ సెండ్ చేయమని చెప్పొచ్చు. కానీ ఆ mobile నంబర్కి వచ్చే అన్ని పేమెంట్స్ కూడా ఇలా క్యూఆర్ కోడ్ని ప్రతిసారి షేర్ చేసి దీనికే సెండ్ చేయండి అని చెప్పాల్సిన అవసరం లేకుండా జస్ట్ మీ mobile నంబర్కి వచ్చే పేమెంట్స్ అన్ని కూడా ఒకే అకౌంట్కి రావాలి అంటే దానికోసం phone పేని మళ్ళీ ఓపెన్ చేసి కొంచెం బాటమ్కి వస్తే యూపీఐ బ్యాంక్ అకౌంట్స్ పైన క్లిక్ చేస్తే ఇలా మీకున్న బ్యాంక్ అకౌంట్స్ అన్ని కూడా కనిపిస్తాయి. నాకు ప్రైమరీగా ఎస్బీఐ సెలెక్ట్ అయి ఉంది అంటే ఎవరు నా mobile కి మనీ సెండ్ చేసినా సరే నా ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ లోకి మనీ వెళ్తుంది. అలా కాదు, నాకు హెచ్డిఎఫ్సి Primary Bank account గా ఉండాలి, ఇక ఇందులోనే మనీ పడాలి అని అనుకుంటే గనుక అలా మీరు ఏ బ్యాంక్ అయితే గనుక Primary Bank account గా కావాలి అని అనుకుంటున్నారో ఆ బ్యాంక్ పైన ఇలా ట్యాప్ చేస్తే ఇంటర్ఫేస్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెట్ యాజ్ ప్రైమరీ అని సెలెక్ట్ చేసి కన్ఫర్మ్ పైన ట్యాప్ చేస్తే ఇమీడియట్ గా ఇలా మీ Primary Bank account change అయిపోద్దండి. చూసారుగా, నాది ఎస్బీఐ Primary Bank account గా ఉండేది, అది కాస్త సక్సెస్ఫుల్ గా హెచ్డిఎఫ్సిలోకి చేంజ్ అయింది. ఇక మన మనీ మేనేజ్మెంట్ కోర్స్ విషయానికి వస్తే గనుక ఈ వీడియో డిస్క్రిప్షన్ అలానే పిన్నుడ్ కామెంట్స్ లో ఉన్న కోర్స్ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు డాష్ బోర్డ్ ఇలా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మీరు చూస్తే గనుక master your money beginners guide to personal finance అన్నది మన కోర్స్ అండి. ఇక్కడ మీరు ఏం నేర్చుకుంటారో అనేది నేను సినాప్సిస్ గా ఇచ్చాను, ఒకసారి ఇవన్నీ కూడా చెక్ చేయండి. అలానే కోర్స్ కంటెంట్ లోకి వస్తే గనుక నేను మనీ మేనేజ్మెంట్ పైన డిఫరెంట్ టాపిక్స్ ని రియల్ టైం ఎగ్జాంపుల్స్ తో కవర్ చేశానండి. ఇందులో ఏ చాప్టర్ అయినా సరే ఒక్కసారి చూసిన తర్వాత మీకంటూ end to end complete knowledge ఈ five and half hours course content లో ఎయిటీన్ ప్లస్ ఏజ్ దాటిన అందరికీ నాన్ ఫైనాన్స్ బ్యాక్గ్రౌండ్ పీపుల్ అయినా సరే ఈజీగా అందరికీ అర్థమయ్యేలా ఉంటుంది అని మాత్రం నేను కాన్ఫిడెంట్ గా చెప్పగలుగుతానండి. ఈ కోర్స్ ని మీ mobile, ల్యాప్టాప్, టీవీ ఇలా ఎందులో అయినా సరే ఎక్కడి నుంచి అయినా సరే యాక్సెస్ చేయొచ్చు. అలానే ఒకసారి కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత మీకంటూ కోర్స్ కంప్లీట్ సర్టిఫికేట్ తో పాటు లైఫ్ టైం యాక్సెస్ కూడా ఉంటుందండి. కాబట్టి ఈ కోర్స్ ని తీసుకోవడం కోసం ఇక్కడ యాడ్ టు కార్ట్ పైన కానీ బై now పైన కానీ క్లిక్ చేసి debit card, credit card, U P I వీటిలో వేటి ద్వారా అయినా సరే పేమెంట్ ని కంప్లీట్ చేసి కోర్సుని తీసుకోండి.